Hello friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క ఓటర్ ఐడి కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి అదిరిపోయే శుభవార్తలు అయితే మూడు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్లకు మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్నవారు ఇలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఓటర్ సెంటర్ అంటే పోలింగ్ బూతులకు వెళ్లకుండా మీరు ఇళ్లల్లోనే ఓట్లు అనేది వేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ మనకేంటంటే ఎన్నికల కోడ్ పెట్టినప్పటి నుంచి మనకేంటంటే ఈ సర్వే అనేది కండక్ట్ చేశారండి. మన యొక్క ఏపీ ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వాల సహకారంతో ఈ సర్వే అనేది కండక్ట్ చేశారు. అయితే ఎవరెవరి ఇళ్లల్లో రోగులు ఉన్నారు, ఎవరెవరి ఇళ్లల్లో నిలబడలేని వారు ఉన్నారు, మోకాళ్ళ నొప్పితో ఎవరు బాధపడుతున్నారు, సో దీని ద్వారా సర్వే అనేది కండక్ట్ చేశారు. సో దీని ద్వారా ఫారం డి ఫిల్ చేసి సబ్మిట్ చేశారు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు పోలింగ్ బూత్లకు వెళ్లకుండా డైరెక్ట్గా ఇళ్లల్లోనే వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు అనేది కలెక్ట్ చేసుకునే విధంగా కూడా అయితే చర్యలు అయితే చేపట్టారండి. సో ఇలా ఏంటంటే మనకు ఓట్లు అనేవి తప్పనిసరిగా మీ ఎవరైతే ముసలివారు వికలాంగులు ఉన్నారో వీళ్ళు మాత్రం అంటే ఎవరైతే రోగులు అంటే మంచాల మీద ఉండి సో లేవలేని పరిస్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ఓట్లు అనేది వేయించుకొని డైరెక్ట్గా వాళ్ళు మీకైతే ఓట్లు అనేది తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనకు మన యొక్క ఏపీ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఒక కొత్త రూల్ అనేది పెట్టారు. అలాగే మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి నిండినటువంటి యువతి యువకులకు అయితే ఓటుకు సంబంధించి అప్లై చేసుకోమని చెప్పేసి పలుమార్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము అలాగే మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ కూడా అయితే మనకు పలుమార్లు అనౌన్స్మెంట్ అయితే చేస్తూ వచ్చారు. సో చాలామంది అప్లై చేసుకున్నారు. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి digital card, voter digital card అనేది మనకు పోస్టల్ ద్వారా అయితే రావడం అయితే జరిగింది. సో ఎవరైతే అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళు ఏంటంటే మనకు ఈ కార్డు అంటే కొంతమందికి తెలియక అప్లై చేసుకోలేదు, అలాంటి వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ మనకి ఏదైనా ఓట్లు వస్తే కనుక అప్పుడు మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారు. సో ఓపెన్ చేసిన తర్వాత మనమైతే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకేంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఓట్లు అనేది వేసి వేయడానికి వెళ్ళేటప్పుడు స్లిప్పులు అనేది తోడుగా తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో స్లిప్పులు తీసుకొని వెళ్ళి మీరైతే ఓటు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓట్లకు సంబంధించి ఓట్లు వేసిన తర్వాత ఇమీడియట్లీ మీరేంటంటే తప్పనిసరిగా మీరు ఇమీడియట్లీ ఇళ్ళకైతే రావాల్సి అయితే ఉంటుంది. అక్కడ వెళ్ళి మీరు మాట్లాడి అక్కడ కొంతమంది మీ ఫ్రెండ్స్ ఉన్నారని అక్కడ నిలబడి మాట్లాడడం, సో ఇలా చేయకూడదండి. ఎందుకంటే మనకు అక్కడ పోలీసు మొత్తం అక్కడ పోలీసు కబ్జా చేస్తుంటారు కాబట్టి, అక్కడ పోలీసులు ఉంటారు కాబట్టి సో దాని ద్వారా మనం ఏంటంటే అక్కడ మాట్లాడకూడదు. సో వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెప్తారు, మాట వినకపోతే కనుక మళ్ళీ మీకు కొట్టడము, సో మీ పైన కేసులు పెట్టడం, సో ఈ విధంగా అయితే జరుగుతుందండి. జాగ్రత్తగా మీరు ఓటు అనేది వేసి ఇమ్మీడియట్లీ అయితే మీరు ఇళ్ళకైతే వచ్చేయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.